మీ రోజులో కేవలం 2 నిమిషాలు కేటాయిస్తే చాలు, సంపూర్ణ భగవద్గీత వినగలరు. అవునండి, నిజమే. మన CSK devotional ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సమయానుకూలంగా ప్రతిరోజు ఒక్క వీడియో చూడటం వలన సంపూర్ణ భగవద్గీతను వినగలరు. భగవద్గీతలో ఈరోజు అధ్యాయం 2, సాంఖ్యయోగం, శ్లోకం 39. ఏషాతే బిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యాయుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. తాత్పర్యం: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ పార్థ, ఇంతవరకు నేను సాంఖ్యము అనగా ఆత్మతత్వం గురించి వివరించాను. ఇప్పుడు కర్మయోగం గురించి వివరిస్తాను, వినుము. ఇది గ్రహించి పాటించినచో నీవు కర్మబంధముల నుండి విముక్తి పొందగలవు. శ్లోకం 40. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. తాత్పర్యం: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఈ కర్మయోగం నందు నష్టం కాని హాని కాని లేదు. ఈ కర్మయోగంను కొద్దిగా పాటించినా అది సంసారం అనే భయం నుండి కాపాడుతుంది. శ్లోకం 41. వ్యవసాయాత్మికా బుద్ధిః రేకేహ కురు నందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. తాత్పర్యం: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ కురునందన, నిశ్చయాత్మక బుద్ధి కలిగిన వారి మనసు స్థిరంగా ఒకే విధంగా ఉంటుంది. కాని స్థిరమైన సంకల్పం లేనివారి బుద్ధి అనేక విధములుగా ఉంటుంది. ఈ వీడియోను వీలైతే బంధుమిత్రులకు, మన దగ్గర్లోని గుడిలో, బడిలో, ఏ హిందూ ధార్మిక కార్యక్రమంలో అయినా వినిపించండి. భగవద్గీత వికాసానికి మీ వంతు కృషి చేయండి. ఆ శ్రీమన్నారాయణుడి దివ్యాశీస్సులు పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. భగవద్గీత సిరీస్ని రోజూ ఫాలో కావాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ మరియు బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.